హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అరటికాయ కోఫ్తా కర్రీ చేద్దాం. చాలా టేస్ట్గా ఉంటుంది, అద్భుతంగా. అరటికాయలు తినని వాళ్ళు కూడా ఈ విధంగా చేస్తే చాలా ఈజీగా తింటారు, చాలా టేస్ట్గా ఉంటుంది, ఇంట్రెస్ట్గా తింటారు, మళ్ళీ మళ్ళీ చేయించుకుంటారు. ఫస్ట్ 2 అరటికాయలు తీసుకొని వాటిని ఈ విధంగా కట్ చేసుకొని కుక్కర్లో వేసుకోవాలి. కొద్దిగా లైట్గా ఉప్పు వేసి అవి మునిగే విధంగా నీళ్ళు పోసి ఒక 4 విజిల్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఆ విజిల్ వచ్చేలోపు 4 పచ్చిమిర్చి, ఒక 3 ఉల్లిగడ్డలు మీడియం సైజ్ సన్నగా తరుక్కోవాలి. చాలా సింపుల్గా ఉంటుంది ఇది. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేయొచ్చు. చాలామందికి అరటికాయ కర్రీ ఎట్లా చేయాలనో, కోఫ్తా కర్రీ ఎట్లా చేయాలనో అని చాలా కన్ఫ్యూజు, చాలా టెన్షన్ పడుతుంటారు. చాలా ఈజీ ఇది. మీరు చూసిన తర్వాత ఇంత ఈజీగా చేయొచ్చా అని ఆశ్చర్యపోతారు. చూడండి, ఈ విధంగా ఉల్లిగడ్డ పచ్చిమిర్చి తరిగి పెట్టుకోవాలి. ఈలోపు అరటికాయలు ఉడికినాయి. ఈ 4 విజిల్లకు ఎంత బాగా ఉడుకుతాయంటే వాటి పొట్టు తీస్తే మీరే ఆశ్చర్యపోతారు. పండు అరటి పండును తొక్క తీస్తే ఎంత ఈజీగా వస్తుందో అంత ఈజీగా వస్తుంది. ఈ విధంగా తొక్క తీసుకున్న తర్వాత వాటిని ఒక ప్లేట్లో వేసుకొని వాటిని మెదుపుకోవాలి మెత్తగా. ఒక ఫోర్క్ తీసుకొని దాంతో మెదుపుకుంటే మంచిగా మెదుగుతాయి. వేడి ఉంటే చేతితోటి పిసికితే కాలుతాయి కాబట్టి ఈ విధంగా మెదుపుకోవాలి. ఈ మెత్తగా మెదుపుకున్న తర్వాత వీటికి కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు, ఒక స్పూన్ కారం పొడి, కొద్దిగా జీలకర్ర, కొన్ని ఉల్లిపాయలు, సన్నగా తరిగిన కొన్ని పచ్చిమిర్చి, కొద్దిగా పుదీనా ఉంటే వేయండి, లేకుంటే క్విట్ చేయొచ్చు. ఇప్పుడు దీన్ని మంచిగా కలపాలి. దాన్ని కొద్దిగా అల్లం ఎల్లిగడ్డ యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు శనగపిండి ఒక 3 స్పూన్ల శనగపిండి వేసుకోవాలి. ఈ 2 అరటికాయలకు ఒక 3 స్పూన్ల శనగపిండి సరిపోతుంది. అవసరం అనుకుంటే ఇంకో స్పూన్ వేసుకున్నా ఏం కాదు. చూడండి, ఈ విధంగా కోఫ్తా తయారు చేసుకోవాలి. చేతి కొద్దిగా నూనె అంటించుకుంటే ఈ పిండి మన చేతికి అంటదు. సింపుల్గా ఇలా పొడుగు కానీ రౌండ్గా కానీ మీకు ఎట్లా నచ్చితే అట్లా చేసుకోవచ్చు.
ఈ కర్రీ చాలా టేస్ట్ ఉంటుంది, పిల్లలు కూడా బాగా ఇష్టపడతారు. ఎక్కువ టైం కూడా పట్టదు, జస్ట్ ఒక 20 మినిట్స్లో రెడీ అయిపోతుంది. చాలా ఈజీ ప్రాసెస్, హెల్త్ కూడా చాలా మంచిది. ఇదేనండి, ఈ కోఫ్తాలు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు వీటిని మనం ఆయిల్లో గోలిద్దాం. స్టవ్ మీద కడాయి పెట్టి నూనె వేడైన తర్వాత ఈ కోఫ్తాలు ఒక్కొక్కటిగా అందులో వేసుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్ పెట్టాలి, హై ఫ్లేమ్ కాకుండా లో ఫ్లేమ్ కాకుండా మీడియం ఫ్లేమ్ పెట్టాలి. ఈ లో ఫ్లేమ్లో పెడితే గట్టిగా అవుతాయి, హై ఫ్లేమ్లో పెడితే లోపల సరిగా ఉడకదు. ఈ విధంగా మీడియం ఫ్లేమ్ పెడితే మంచిగా ఈవెన్గా ఉడుకుతాయి, మంచిగా కాలుతాయి. చూడండి, ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చే వరకు గోలిచ్చి వీటిని తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో నూనె కొద్దిగా తీసేసి మన కర్రీ కావాల్సినంత నూనె ఉంచుకొని కొద్దిగా జీలకర్ర, అవి జీలకర్ర వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకొని ఆ తర్వాత కొద్దిగా పచ్చిమిర్చి కూడా సన్నగా తరిగింది అందులో వేసుకోవాలి. ఈ అల్లం సన్నగా తరిగాను అల్లం కూడా వేసుకోవాలి. వెల్లుల్లి కచ్చపెచ్చ దంచాను అది కూడా వేసుకోవాలి. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి ఉల్లిగడ్డ బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా చూసుకొని తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని పసుపు, ఒక స్పూన్ కారం, ఆల్రెడీ కోఫ్తాలో కారం వేసినాం కాబట్టి ఇందులో ఒక స్పూన్ వేసాము. ఒక స్పూన్ ఉప్పు వేసి మంచిగా కలుపుకోవాలి. దీనికి లైట్గా పెరుగు వేసుకుంటే టేస్ట్ బాగా వస్తుంది. పెరుగు వేసిన తర్వాత మంచిగా కలపాలి. ఇప్పుడు టమాటాలు ఏవైతే మిక్సీ పట్టుకున్నామో ఒక 3-4 టమాటాలు మిక్సీ పట్టుకున్నా ఇందులో పోసుకొని కలుపుకొని ఆ తర్వాత మనకు గ్రేవీకి సరిపడా నీళ్ళు పోసుకోవాలి. తర్వాత ధనియాల పొడి వేయాలి. తర్వాత కొద్దిగా గరం మసాలా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఈ గ్రేవీ ఒక 5 నిమిషాలు మంచిగా మీడియం ఫ్లేమ్లో మసలనివ్వాలి. తర్వాత కొద్దిగా పచ్చిమిర్చి నిలువున కట్ చేసింది వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు కోఫ్తాలు ఏవైతే ఉన్నాయో అందులో వేసుకోవాలి.
ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఈ కోఫ్తాలు మంచిగా గ్రేవీ పీల్చుకొని మంచిగా రెడీ అవుతాయి. ఇప్పుడు గ్రేవీని టేస్ట్ చేసుకొని ఉప్పు సరిపోయిందో చూసుకొని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఫ్రెండ్స్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎంతో టేస్టీగా అరటికాయ కోఫ్తా కర్రీ. ఇట్లు మీ వెంకటరెడ్డి. Thank you.